హాయ్ అండి, welcome to Meghana creations. ఈ శారీ కస్టమైజేషన్ కోసం పంపించారండి. చూసారా? ఇది వీడియోలో పీచ్ కలర్లా కనిపిస్తుంది కానీ కాదు, పింకును డార్క్ గ్రీన్ కలరు కలిపి ఉందన్నమాట. పళ్ళు గ్రీన్ కలర్ వచ్చింది, బ్లౌజ్ పీస్ కూడా గ్రీనే ఇచ్చాడు. దీన్ని 10 ఇయర్స్ బేబీకి లెహంగా స్టిచ్ చేయమని పంపించారు. అయితే నేను ఇందులోనే ఓనీ కూడా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అప్కమింగ్ వీడియోలో డ్రెస్ ఎలా టర్న్అవుట్ అయ్యిందో కూడా నేను మీకు పెడతాను. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ మొత్తం, శారీలా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ దీంతో స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. పళ్ళు పార్ట్ ఉంది కదా, అక్కడి నుంచి ఓనీ తెద్దాం అనుకుంటున్నాను. చిన్న పాపే కదా, సరిపోతుంది. అప్కమింగ్ వీడియోలో డ్రెస్ ఎలా టర్న్అవుట్ అయ్యిందో కూడా నేను మీకు వీడియో పెడతాను. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేనండి ఇంక ఈ వీడియో. ఉంటాను, బాయ్.